9వ రోజు పారాయణము, సప్తదశాధ్యాయము. పూర్వోక్త ఉద్భూత పురుషునికి అంగీరసుడయులా ఉపదేశిస్తున్నాడు. నాయనా, ఒకప్పుడు కైలాసములో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలనే నీకిప్పుడు చెప్పబోతున్నాను. శ్రద్ధగా విను. ఉద్భూత పురుషునకు అంగీరసుడు చేసిన ఆత్మజ్ఞానబోధ. శ్లోకః కర్మబంధశ్చ ముక్తిశ్చ కార్యం కారణమేవ చ స్థూల సూక్ష్మ తథా ద్వంద్వ సంబంధో దేహముచ్యతే. కర్మబంధము, ముక్తికార్యము, కారణము, స్థూల సూక్ష్మము ఈ ద్వంద్వ సంబంధితమే దేహమనబడుతోంది. శ్లోకః అత్ర బ్రూమః సమాధానం కోన్యో జీవస్త్వమేవ హి స్వయం పృచ్ఛసి మాం కోహం బ్రహ్మైవాస్మి న సంశయః. జీవుడంటే వేరెవరూ కాదు నీవే, అప్పుడు నేనెవర్ని అని నిన్ను నువ్వే ప్రశ్నించుకుంటే నేనే బ్రహ్మనై ఉన్నాను, ఇది నిశ్చయము అనే సమాధానమే వస్తుంది. పురుష ఉవాచ. అంగీరాస, నువ్వు చెప్పిన వాక్యార్థజ్ఞానము నాకు తట్టడం లేదు. నేనే బ్రహ్మననుకోవటానికైనా బ్రహ్మ అనే పదార్థమును గురించి తెలిసి ఉండాలిగదా. ఆ పదార్థ జ్ఞానము కూడా లేనివాడనైన నాకు మరింత విమర్శగా చెప్పమని కోరుతున్నాను. అంగీరసవవాచ. అంతఃకరణానికి, తద్వ్యాపారాలకి, బుద్ధికి సాక్షి సచ్చిత్ ఆనందరూపి అయిన పదార్థమే ఆత్మ అని తెలుసుకొనుము. దేహము కుండవలే రూపాదివద్గా ఉన్న పిండశేషము ఆకాశాది పంచభూతముల వలన పుట్టినది అయిన కారణముగా ఈ శరీరము ఆత్మేతరమైనదే తప్ప ఆత్మ మాత్రము కాదు. ఇదే విధంగా ఇంద్రియాలుగాని, అగోచరమైన మనసుగాని, అస్థిరమైన ప్రాణముగాని ఇవేమీ కూడా ఆత్మ కాదు అని తెలుసుకో. దేనివల్లనైతే దేహేంద్రియాదులన్నీ భాసమానలవుతున్నాయో అదే ఆత్మగా తెలుసుకొని ఆ ఆత్మపదార్థమే నేనై ఉన్నాను అనే విచికిత్సను పొందు. ఏ విధంగానైతే అయస్కాంతమణి తాను ఇతరాల చేత ఆకర్షింపబడకండా ఇనుమును తానాకర్షిస్తుందో, అదేవిధంగా తాను నిర్వికారి అయి బుద్ధ్యాదులను సైతము చెలింపజేస్తున్నదే దానిని ఆత్మవాచ్యమైన నేనుగా గుర్తించు. దేని సాన్నిధ్యము వలన జడాలైన దేహేంద్రియమన ప్రాణులు భాసమానలవుతున్నాయో అదే జననమరణరహితమైన ఆత్మగా భావించు. ఏదైతే నిర్వికార్థమై నిద్రాజాగ్ర స్వప్నాదులను వాటి అద్వంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా స్మరించు. ఘటాన్ని ప్రకాశింపజేసే దీపం ఘటితమైనట్లే దేహేతరమై నేనబడే ఆత్మచేతనే దేహాదులన్నీ భాసమానులవుతాయి.
సమస్తమూ పట్ల ఏర్మడుతుండే అనవహ్గోచర ప్రేమ ఐకారమై నేనుగా తెలుసుకో. దేహింద్రియ మనఃప్రాణ అహంకారాల కంటే విభిన్నమైనది జనితాత్వ అస్తిత్వవృద్ధి గతాత్వ పారిణామత్వ క్షీణత్వనాసంగతత్వాలనే షడ్వికారాలు లేని దానివే ఆత్మగా, అదే నీవుగా, ఆ నీవే నేనుగా, నేనే నీవుగా, త్వమేవాహంగా భావించు. ఈ విధంగా త్వం అనే తత్శబ్దార్థాన్ని పొంది తత్కారణత్వాత్ వ్యాపించే స్వభావము వలన సాక్షాత్ విధిముఖంగా తత్శబ్దార్థాన్ని గ్రహించాలి. తత్శబ్దానికి బ్రహ్మ అని అర్థము. శ్లోకః అతద్వ్యవ్యత్రిభిః విధిముఖేన చ వేదాంతానాం ప్రవృత్తిర్యాచార్య సుభాషితం. అతఃశబ్దానికి ఆ బ్రహ్మమైన ప్రపంచమని అర్థము. వ్యావృత్తి అంటే ఇది కాదు, ఇది కాదు, న ఇతి, నా ప్లస్ ఇతి అంటే ఇది కాదు అనుకుంటూ ఒకటొకటిగా ప్రతిదానిని కొట్టిపారవేయడము. అంటే ఈ చెయ్యి బ్రహ్మ ఆత్మ కాదు, ఈ కాలు ఆత్మ బ్రహ్మ కాదు అనుకుంటూ ఇది కాటపోతే మరది ఏది అని ప్రశ్నించుకుంటూ పోగా పోగా మిగిలేదే బ్రహ్మ ఆత్మ అని అర్థము. ఇక సాక్షాత్ విధిముఖాతంటే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనే వాక్యాల ద్వారా సత్యత జ్ఞానం అనంతాల వలనే ఆత్మను ఎరగగలగాలి అని అర్థము. ఆ ఆత్మ సంసార లక్షణావేష్టితము కాదని, సత్యమని, దృష్టిగోచరము కాదని, చీకటిని ఎరుగనిదానిని లేదా చీకటికి అవతలిదానని, పోల్చి చెప్పడానికి వీలులేనంతటి ఆనందమయమని, సత్యప్రజ్ఞాది లక్షణయుతమని, పరిపూర్ణమని పూర్వోక్త సాధనల వలన తెలుసుకో. అబ్బాయి, దేన్నైతే సర్వజ్ఞం పరేశం సంపూర్ణ శక్తిమంతంగా వేదాలు కీర్తిస్తున్నాయో ఆ బ్రహ్మ నేనేనని గుర్తించు. ఏది తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయో అదే ఆత్మ, అదే నీవు, అదే నేను. తదనుప్రవిశ్య ఇత్యాది వాక్యాల చేత జీవాత్మరూపాన జగత్ ప్రవేశము, ప్రవేశించిన జీవులను గురించిన నియమతృత్వము, కర్మఫలదత్వము, సర్వజీవకరణకర్తృత్వము దేనికైతే చెప్పబడుతోందో అదో బ్రహ్మగా తెలుసుకో. తత్త్వం అసి అంటే తత్ అంటే బ్రహ్మ లేదా ఆత్మ, త్వం అంటే నువ్వే, అనగా నువ్వే అనగా పరబ్రహ్మమని అర్థము. ఓ జిజ్ఞాసువా, అద్వయానంద పరమాత్మయే ప్రత్యగాత్మ. ఈ ప్రత్యగాత్మ ఆ పరమాత్మ ఈ ప్రకారమైన తాదాత్మత ఏనాడు సిద్ధిస్తుందో అప్పుడు మాత్రమే తత్శబ్దార్థం తానేనని, త్వం శబ్దము సాధనమేగాని ఇతరం కాదని తెలిసిపోతుంది. నీకు మరింత స్పష్టంగా అర్థమవడం కోసం చెప్తున్నాను విను. తత్వమసి, తత్ ప్లస్ త్వం ప్లస్ అసి, ఈ వాక్యార్థానికి తాదాత్మత అనియే చెప్పాలి. ఇందులో వాక్యార్థాలైన కించిన్ జింకిత్యా సర్వజ్ఞతా విశిష్టలైన జీవేశ్వరులను ప్రక్కన పెట్టినట్లయితే, లక్ష్యార్థలైన ఆత్మలనే గ్రహించినట్లయితే తాదాత్మ్యము సిద్ధిస్తుంది.
ముఖ్యార్థవేద కలిగితే లక్షణావృత్తినాశ్రయించాలి. అందులో బాగా లక్షణ అనే దానివలన ఇది కలిగితే సాధింపబడుతూంది. ఉదాహరణకు సోయం దేవదత్తాత్మ సంపన్నః అహం బ్రహ్మాస్మి అనే వాక్యార్థబోధ స్థిరపడే వరకు కూడా సమర్థమాది సాధన సంపత్తితో శ్రవణమధికారాలను ఆచరించాలి. ఎప్పుడైతే శృతివల్లనో గురు కటాక్షము వలనో తదాత్మయ బోధ స్థిరపడుతుందో అప్పుడీ వర్తమాన సంసార లంపటము అది దానికదే పుటుక్కున తెగిపోతుంది. అయినా కొంతకాలం ప్రారబ్ధకర్మ పీడిస్తూనే ఉంటుంది. అది కూడా క్షయమవడంతో పునరావృత్తిరహితమైన స్థాయిని చేరుతాము. దానినే ముక్తి, మోక్షము అంటారు. అందువల్ల ముందుగా చిత్తశుద్ధి కోసం కర్మిష్ఠులుగా ఉండి తత్ఫలాన్ని దైవర్పణము చేస్తూ ఉండడం వలన ప్రారబ్ధాన్ని అనుసరించి ఆ జన్మలోనే గాని లేదా ప్రారబ్ధ కర్మఫలం అధికమైతే మరుజన్మలోనైనా వివిధ మోక్ష విద్యాభ్యాసపరులై జ్ఞానులై కర్మబంధాలను త్రేంచుకొని ముక్తులవుతారు. నాయనా, బంధించేవి ఫలవాంఛిత కర్మలు, ముక్తినిచ్చేవి ఫల పరిత్యాగ కర్మలు అని ఆపాడు అంగీరసుడు. సప్తదశాధ్యాయ సమాప్తః.
అష్టాదశాధ్యాయము. అంగీరసుడు చెప్పింది వినిన ఉద్భూత పురుషుడు కర్మయోగాన్ని గురించి ప్రశ్నించడంతో అంగీరసుడిలా చెబుతూ ఉన్నాడు. చక్కటి విషయాన్ని అడిగావు, శ్రద్ధగా విను. సుఖదుఖాది ద్వంద్వాలన్నీ దేహానికే గాని తదతీతమైన ఆత్మకు లేవు. ఎవడైతే ఆత్మానాత్మ సంశయగ్రస్తుడో వాడు మాత్రమే కర్మలను చేసి తద్వారా చిట్టాశుద్ధిని పొందినవాడై ఆత్మజ్ఞాని కావాలి. దేహాధారి అయిన వాడి తన వర్ణాశ్రమ విద్యుక్తాలైన స్నాన శౌచాదిక కర్మలను తప్పనిసరిగా చేసి తీరాలి. శ్లోహు స్నానేన రహితం కర్మ హస్తిభుక్త కపిద్దవత్ ప్రాతస్నానం ద్విజాతీనాం శాస్త్రం చ శృతిచోదితం. స్నానము చెయ్యకుండా చేసే ఏ కర్మమైనా సరే ఏనుగు తినిన వేలగపండులా నిష్ఫలమే అవుతుంది. అందున బ్రాహ్మణులకు ప్రాతస్నానము వేదోక్తమై ఉంది. శ్లోహు ప్రాతస్నానే హయశక్తశ్చేత్ పణ్యమాస త్రయోతతం తులాసంస్థ దినకరే కార్తీక్యాంతు మహామతే మకరస్తరవౌ మాఘే వైశాఖే మేషగే రవౌ. ప్రతిరోజున ప్రాతస్నానం చెయ్యలేని వాళ్ళు సూర్యసంచారము కల తుల, కార్తీక, మకర, మాఘ, మేష, వైశాఖాలలోనైనా చెయ్యాలి. జీవితంలో ఈ 3 మాసాలైన ప్రాతస్నానాలు చేసేవాడు సరాసరి వైకుంఠాన్నే పొందుతాడు. చాతుర్మాస్యాది పుణ్యకాలాలలో గాని చంద్రసూర్యగ్రహణ పర్వలలో గాని స్నానము చాలా ప్రధానము.
గ్రహణాలలో గ్రహణకాల స్నానమే ముఖ్యము. సర్వకాలములయందు బ్రాహ్మణులకు, పుణ్యకాలాలలో సర్వప్రజలకు స్నాన, సంధ్య, జప, హోమ, సూర్యానమస్కారాలు తప్పనిసరిగా చెయ్యవలసియున్నాయి. స్నానాన్ని వదిలినవాడు రౌరవ నరకగతుడై పునః కర్మభ్రష్టుడిగా జన్మిస్తాడు. ఓ వివేకవంతుడా, పుణ్యకాలాలన్నింటా సర్వోత్తమమైనది కార్తీకమాసము. వేదాన్ని మించిన శాస్త్రము, గంగను మించిన తీర్థము, భార్యతో సమానమైన సుఖము, ధర్మతుల్యమైన స్నేహము, కంటికంటే వెలుగు లేనట్లుగానే కార్తీకమాసంలో సమానమైన పుణ్యకాలముగాని కార్తీక దామోదరుని కన్నా దైవముగాని లేదని గుర్తించు. కర్మమర్మాన్ని తెలుసుకుని కార్తీకమాసంలో ధర్మాన్ని ఆచరించేవాడు వైకుంఠమును చేరుతాడు. నాయనా, విష్ణువు లక్ష్మీ సమేతుడై ఆషాఢశుక్ల దశమ్యంతంలో పల సముద్రాన్ని చేరి నిద్రామిషతో శయనిస్తాడు. పునః హరిబోధిని అనబడే కార్తీక శుక్ల ద్వాదశినాడు నిద్రలేస్తాడు. ఈ నడుమ 4 మాసాలనే చాతుర్మాస్య వ్రతము అంటారు. విష్ణువునకు నిద్రాసుఖప్రదమైన ఈ 4 నెలలు కూడా ఎవరైతే హరిధ్యానము పూజలను చేస్తుంటారో వాళ్ల పుణ్యాలు అనంతమై విష్ణులోకాన్ని పొందుతారు. ఈ విషయమై ఒక పురాణ రహస్యాన్ని చెబుతాను, విను. ఒకానొక కృతయుగంలో విష్ణువు లక్ష్మితో సహా వైకుంఠ సింహాసనాన్ని అలంకరించి ఉండగా నారదుడక్కడకు వెళ్ళి వారికి మ్రొక్కి, హే శ్రీహరి, భూలోకంలో వేదవిధులడుగుంటాయి. జ్ఞానులు సైతము గ్రామ్యసుఖాలకు లోనిపోతున్నారు. ప్రజలంతా వికర్ములై ఉన్నారు. వారెలా విముక్తులవుతారో తెలియక విశ్వసించిన నారాయణుడు సతీసమేతుడై వృద్ధబ్రాహ్మణ రూపాధారి అయి తీర్థక్షేత్రాదులలోనూ బ్రాహ్మణ పరిషత్పట్టణాలలోనూ పర్యటించసాగాడు. కొందరా దంపతులకు అతిథి సత్కారాలు చేశారు, కొందరు హేళన చేశారు, ఇంకొందరు లక్ష్మీనారాయణ ప్రతిమలను పూజిస్తూ వీళ్లను తిరస్కరించారు. కొందరు అభాక్షులని పాపాచరణులని చూచిన శ్రీహరి ప్రజోద్ధరణ చింతనామానసుడై చతుర్భుజాలతో కౌస్తుభాది ఆభరణాలతో యథారూపాన్ని పొంది ఉండగా జ్ఞానసిద్ధుడైన ఋషి తన శిష్యగణ సమేతముగా వచ్చి ఆయనను ఆరాధించాడు. అనేక విధాలుగా సుత్తించాడు. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యే 17, 18 అధ్యాయౌ. 17, 18 అధ్యాయములు. 9వ రోజు నవమి నాటి పారాయణము సమాప్తము.